అంటే మీరు దోచుకోండి అని చెప్పి మీ ఎమ్మెల్యేలకు లైసెన్సులు ఇచ్చారు. మీ ఎమ్మెల్యేలు కొడుకు సోమిరెడ్డి, సోమిరెడ్డి కొడుకు ఇదోచ్చగా దోసి పారేస్తున్నారు. మీరేం పట్టించుకునేటువంటి పరిస్థితులు లేడు. ఆయనేమో వాడమ్మ వాడు మరలా పాపం నాకు అనిపించింది కొంచెం బక్కగా ఉంటాడు కానీ కొంచెం కాషాయ వస్త్రాలు వేసి పైన కానీ వేసి కొంచెం గడ్డం ట్రిమ్మింగ్ చేసి కొంచెం కళ ట్రిమ్మింగ్ చేస్తే అమ్మా రామకృష్ణ పరమహంస మళ్ళీ వచ్చాడా అన్నట్టుగా మాట్లాడాడు. తలకేదన్నా కనుక ఓ మంచి టాప కానీ పెడితే అమ్మ వాడు మళ్ళీ స్వామి వివేకానంద వచ్చాడా అన్నట్టుగా అనిపించింది. గడ్డం మీసం తీసేస్తే కొంచెం గడ్డం పొడుగ్గా పెంచి పైన కిరీటం పెడితే చత్రపతి శివాజీ లాంటి యోధుడు దొరికాడా మనకని అనిపించింది అసెంబ్లీలో మాట్లాడుతుంటే. కాబట్టి ఏ గెటప్ అయినా సరే సూట్ అయ్యేటువంటి విధంగా మాటలు మాట్లాడేవే. పాపం చంద్రబాబు నాయుడు అనుకుంటాడు, అబ్బా ఇట్లాంటి వాడు కదా ఈ ప్రభుత్వానికి, ఈ రాష్ట్రానికి, దేశానికి అవసరం, ఇంత నీతి నిజాయితీ కలిగినోడు. చేసేటువంటి గబ్బు పనులు, గలీజు పనులు నెల్లూరులో కంపు కొడుతుంటే వాటి గురించి తెలియకుండా నీకు అసెంబ్లీ దాకా కొట్టద్దు కంపు ఇంకొక సెషన్కి. ఇప్పుడు నెల్లూరులోనే కొడుతుంది కంపు, ఈ కంపు. అందుకని చెప్పి నువ్వు పాపం ఆయన ఏదో చెప్పాడు, ఆయన పాపం పొంగిపోయాడంట చంద్రబాబు నాయుడు గారు. ఈయన అనర్గళమైనటువంటి ఉపన్యాసానికి బీరు బ్రాండ్లు చెప్తా ఉంటే, ముందు బ్రాండ్లు చెప్తా ఉంటే క్యాష్ పడిపోయింది. క్యాష్ పడకపోతే కదా గుండె పోరాటం గుర్తుకొస్తుంది. క్యాష్ పడిపోయిందంటే కండ రిలాక్స్ అయిపోద్ది కదా. అందుకని నీకు పాపం ఆ గుండె రిలాక్స్ అయిపోయింది, పోరాటం ఒప్పుకోవడంలే. క్యాష్ని క్యాష్ కోసం తాపత్రయపడుతుంది. ఓ పక్క డబ్బా, ఓ పక్క బ్లాక్ మెయిలింగా, వీటి కోసం తాపత్రయపడేటువంటి నీ గుండె పాపం ఆ డబ్బు చూడగానే అది ఆ తాపత్రయం పోరాటాన్ని వదిలేయి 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 అంటుంది. పోరాటాన్ని వదిలేసింది. అంత శక్తి లేదంటే శక్తిలో ఏమి ఇబ్బంది లేదు, శక్తి ఉంది, యుక్తి ఉంది. ఆ యుక్తి పనిచేసింది కాబట్టి శక్తి బలహీన పడిపోయింది. డబ్బులు కొట్టాలనేటువంటి యుక్తి ఎప్పుడైతే సోమిరెడ్డికి పనిచేసిందో సోమిరెడ్డి శక్తి బలహీనం అయిపోయింది. యుక్తి శక్తి లేనోడు కాదు, రెండు ఉన్నాయి. ఆ శక్తి బలహీన పడిపోవడానికి యుక్తి కారణం, డబ్బులు పడిపోయింది. ఈ పోరాట యోధుడు థర్మల్ విద్యుత్ కేంద్రాలకు సంబంధించి పోయాడు. ఆ థర్మల్ విద్యుత్ కేంద్రాల్లో పాపం అందరూ ఏదో కమ్యూనిస్టులు గిమ్యూనిస్టులు అందరు కలిసి చేస్తున్నారు పోరాటం. పెద్ద జెండా ఎత్తకపోయాడు. వాళ్ళు మన ఎన్ని చిన్న చిన్న జెండాలు కదా అని ఆ జెండాలని తీసుకొచ్చి ఈ జెండా, ఈ పాపం సోమిరెడ్డి పెద్ద జెండా కదా అని సోమిరెడ్డి జెండా నీడలో పెట్టారు వాళ్ళు. మొత్తం తీసిపోయి వాడి దగ్గర కూర్చొని అమ్మ నొక్కాడు, అమ్మి క్యాష్ చేసుకున్నాడు. ఇప్పుడు ఎప్పుడో చెప్పాడు సారా ఉద్యమం అని. అప్పుడు నీకింత పనితనం ఉందని ఎవరు గుర్తించలే. గుర్తించుంటే ఆ రోజే బేర సారాలు జరిగి సారా ఉద్యమాన్ని కూడా ఎవరు ఒక లెక్కర కాంట్రాక్టర్కి అమ్మ నూకుండేవాడు నువ్వు. ఆ రోజుకి నీలో ఇంత పరిణితి, ఇంత శక్తి, ఇంత యుక్తి, ఇంత చావ, ఇంత కండబలం, ఇంత గుండె బలం ఉన్నాయనేటువంటిది తెలియలే పాపం. నిన్ను ఎవరు కనిపెట్టలేకపోయారు. ఎందుకంటే రాజకీయాల్లోకి రాలేదు కదా, అప్పటికి నీ ప్రావీణ్యం ప్రజలకు తెలియదు కాబట్టి వాళ్ళు ఎవరు ముందుకు రాలేదు కాబట్టి పాపం నువ్వు ఆ రోజు దాని ఏదో ఉద్యమాన్ని ముందు పెట్టి నడిపించావు, లేకపోతే దాన్నే ఆమోగ నూకుండేవాడు.